హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇది ఈవినింగ్ వ్లాగ్ అండి. మా పెద్దత్తమ్మ పొద్దున్నే చిక్కుడుకాయ తెంపకపో కూరకి అని అన్నది. ఇంకా పొద్దున నేను ఆల్రెడీ ఎగ్ కర్రీ చేసిన కాబట్టి అప్పుడు పొద్దున కూడా నాకు కొంచెం పని తీరలేదు. ఇంట్లో పనులు బాగుండే. ఇగో బట్టలు అన్నీ ఉతికిన, ఇన్ని బట్టలు చూసిర్రు, అవన్నీ బట్టలు ఉతికేసరికి ఇంకా నాకు పని తీరలేదు. ఇప్పుడైతే చిక్కుడుకాయ తెంపకొస్తానని పోతున్నా. రమ్మని అన్నది, ఇప్పుడు తెంపుదాం దానన్నది, అందుకనే పోతున్నా. ఆల్రెడీ అత్తమ్మ అక్కడ ఏమో ఎత్తుంది చెట్లల్లా. చెట్లు పెడుతుందట అక్కడ, కొత్త కొత్త చెట్లు పెడతారట. తవ్వుతుంది. ఎటు? ఓ, ఇక్కడనే ఉన్నదట. ఇదే చిక్కుడుకాయ. ఇదంతా చూసిర్రు కదా, చిక్కుడు చెట్టు ఇక్కడనే ఉన్నదట. తెంపుదాం. దొడ్డుకాయ తెంపు. ఫ్రెండ్స్, చిక్కుడుకాయ తెంపుతున్నాము. ఈ చిక్కుడుకాయ కూర అంటే ఎందుకో పిచ్చి. ఇలా మా పెద్దత్తమ్మ వండింది, కుండలు వండింది, కుండ చిక్కుడుకాయ కూర చేసింది. నేను తీసుకొచ్చుకొని తిన్నా మధ్యాహ్నం. వాళ్ళందరూ వాళ్ళు పడుకున్నారు మధ్యాహ్నం, మంచిగా పోయి దొంగ లెక్క తీసుకొచ్చుకొని తినేసిన. మంచిగా ఉంది కూర అత్తమ్మ, కుండ చిక్కుడుకాయ.
నేను మర్రేసిన అనరా?
గదే కానీ మర్రేయలేదు.
నాకు కూడా అట్ట వచ్చింది బిడ్డ. అని కోడు కానని.
ఇక సాటిలో పెడదాం, ఇక తెంపుదాం. ఇగో.
దొడ్డు.
మంచిగా ఉన్నాయి కాయలు, కాయలు గుడ్డు గుడ్డు. మనకి ఇంకా ఎల్లమ్మలు ఉన్నాయి, శివరాత్రి ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి రా.
దొరకదు.
దొరుకుతుందంటవా?
మరి ఈడ కాదు, బీట్లే. ఈడుంటే ఈడ తెంపుకోవచ్చు.
బీట దొరుకుతుందంటవా?
దొరుకుతుంది. నేను అప్పుడే తెంపుకోయవ్వా అని అన్నా పొద్దుగాలే. నేను తెంపగా తెంపుకోయవ్వా అన్నా.
నువ్వు తెంపంగా తెంపమన్నావు కానీ నాకు అప్పుడు పని ఉండే, నేను అందుకే ఇక తెంపలేదు.
ఇక మరి నాకు ఇప్పుడు నాకు పని ఉంది. ఆ?
నువ్వు తెంపనైతే తెంపరాదు.
అబ్బా, నాకు పని ఉంది, నేను తెంప, ఇక తెంపుకో నువ్వు.
ఆ, ఏం పని ఇప్పుడు? నువ్వు ఏం పని చేస్తావు? ఏం గంటలా?
ఆగో, నాకు చూడుపో, కసిరాగో. ఇది తెంపుతురా అయితే.
ఇవ్వత్తా. గీ ఎండిపోయినాయి అయినా ఏం కదా ఇయ్యి.
బాగా ఎండిపోయినాయి ఎందుకురా?
బాగా ఎండిపోయినాయి కాదు, మంచిగా మంచిగా ఇత్తులు ఇత్తులు మంచిగా ఉంటుంది.
గట్టే ఉంది కాయ. గట్టు మీద ఉన్నదిరా, అది సుడిగాడు ఉంటే అది తెంపు కానీ.
ఆయన వండుకున్నాడు, ఉన్నాడు కానీ. జ్వరం వచ్చింది, సర్ది అయింది బాగా.
సర్ది పాడుగా. సర్ది.
ఇయ్యాలనా నిన్ననా? వారం రోజులు అవుతుంది.
గోళీలు తెచ్చుకున్నాను.
తెచ్చుకున్నాడు, గోళీలు తెచ్చుకున్నాడు, కానీ తగ్గుతలేదు అది. గోళీలు తెచ్చుకున్నా తగ్గుతలేదు.
చూపించుకోవాలి, డాక్టర్ దగ్గరికి పోవాలి.
ఏమో తెంపుతుంది అత్తమ్మ, గులుక్కుంటా గులుక్కుంటా తిట్టుకుంటా తిట్టుకుంటా తెంపుతుంది.
ఎప్పుడంటే నాకు పని ఉన్నదవ్వా, గట్లా ఆకిలి అన్నీ ఉంది.
పని ఉండదట.
ఇక నేను బువ్వ కాడికి పోనేలే, పొద్దుగా తిన్నాం మేము ఇద్దరం. ఇంకా బువ్వ ఉన్నది.
ఫ్రెండ్స్ చూసిర్రా, ఇగో ఇదే చిక్కుడుకాయ నేను ఇప్పటిదాకా తెంపుకొచ్చింది. దేశీ వెరైటీ చిక్కుడుకాయ అన్నమాట. ఇది మన ఊర్లలో ఉంటుంది. ఇప్పుడు చాలా సీజనల్గా దొరికే చిక్కుడుకాయ ఇది. ఇంకా వేరే వేరే అయితే ఇప్పుడు మార్కెట్లలో ఎప్పుడు పడితే అప్పుడే చిక్కుడుకాయ ఉంటుంది, కానీ అది హైబ్రిడ్ చిక్కుడుకాయ అన్నట్టు, అది దేశీ వెరైటీ కాదు. ఇగో ఇదైతే దేశీ వెరైటీ చిక్కుడుకాయ చూసిర్రు కదా, మంచిగా ఉంటుంది. ఇట్లా చిన్న చిన్నగా ఉంటుంది. దీన్ని అయితే మా సైడు గిన్నెల చిక్కుడుకాయ అంటారు. ఇట్లా అంటే గిన్నెల చిక్కుడుకాయ అంటే గిన్నె గిన్నెకు ఉంటుంది, ఆ మొత్తం చెట్టు మొత్తం ఉంటుంది కాయ. ఇది అదే చిక్కుడుకాయ. చూసిర్రు కదా ఎంత మంచిగా ఉన్నదో. అంత ఇప్పుడు ఈ చిక్కుడుకాయను మంచిగా చించాలి, చించి పెట్టి మార్నింగ్ వండుకోవాలి. ఇప్పుడు కూడా ఏం కూర లేదు, వీలైతే ఇప్పుడు కూడా కొంచెం ఇదే చిక్కుడుకాయ వండుతా. ఇగో వంకాయలు చూసిర్రు కదా, మా చెట్టుకి ఎన్ని వంకాయలు ఉన్నాయో, అవన్నీ ముళ్ళ వంకాయలు. ఆ వంకాయలన్నీ రేపు ఈ చిక్కుడుకాయలలో మిక్స్ చేసి చిక్కుడుకాయ వంకాయ మిక్స్డ్ కర్రీ వండుకొని తింటే ఉంటుంది, వేరే లెవెల్ ఉంటుంది. ఈ చిక్కుడుకాయ వంకాయ కర్రీ టేస్ట్ తెలిసిన వాళ్ళు ఎంతమందో కామెంట్ చేయండి. చాలా ఇష్టం మాకైతే. శివరాత్రి పండుగలప్పుడు, మల్లన్న బోనాలప్పుడు, కామన్గా మా ఇంట్లోనైతే మేము చిక్కుడుకాయ వండుకున్న ప్రతిసారి అదే ప్రాసెస్లోనే అట్లనే వండుకుంటాము. ఇప్పుడు ఇంచాలి ఇది. వచ్చిర్రు పిల్లలు స్కూల్ నుండి వస్తుర్రు. ఏమైందిరా డల్గా వస్తుర్రు గట్లా? చుట్టూనే కాళ్ళు కడుగుతుండు సోను బాబు. చూడుర్రి, మా సోను బాబు స్కూల్లో నుంచి ఏమో తీసుకొచ్చిండట. ఏందో మరి అది ఏంటిదిరా?
ముళ్ళు.
ఏది చూపి. ముళ్ళట ముళ్ళు. అయితే చెప్పుకున్నది కదా అది. ఏది ఒకసారి చూపి. అది ఇనుపది కదా? అరే అరే అరే, అది ఎట్లా దొరికిందిరా?
మెరుతుంది. చెప్పు గుచ్చింది.
ఐరన్ అది. ఏది అవు కాలుకి ఎట్లా అయింది మొత్తం అది అక్కడ కుచ్చుకపోయి కుచ్చుకపోయి గిట్లా అయింది కాలు.
గుచ్చుకోవాలి.
గిన్ని రోజుల నుండి నీకు ఏర్పడతలేదు అది?
కాదు, నేను తొందర లంచ్ పీరియడ్లో కుచ్చుడుతోటే చేయి పెట్టిన, చేయికి తాకింది. మళ్ళీ కిందికి వెళ్ళి పెన్సిల్తో తీయంగానే వెళ్ళింది, గట్టి వచ్చిన.
ఇది ఎవరు తీసిరు మరి? నువ్వే తీసినావా?
నేనే.
పేపర్లో పెట్టి ఒక పేపర్లో ప్యాక్ చేసుకొని తీసుకొని వచ్చిండు.
ఐరన్ మా ముళ్ళు కాదు అసలు.
ఇంకా మా తమ్ముని బొమ్మ అయితే వలిగింది. కృష్ణరాధ, కృష్ణరాధది.
కృష్ణరాధ.
రాధా కృష్ణ.
రాధాకృష్ణ.
ఏదైనా ఒకటే. ఇక్కడ దేవుని ఇట్లా పెట్టిండు, దేవుని రూమ్లో పెడితే అది వలిగిపోయింది కింద పడి.
ఎట్లా వలిగిపోయింది అది?
బల్లుల కింద పడబోయి.
బల్లులు ఫైటింగ్ చేసుకున్నాయి, లీజర్స్. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి బాగుంటాయి.
ఇంట్లో వేడికి ఉంటాయి, చలికాలం ఉంటాయి బల్లులు ఎక్కువ తెలుసా? ఇది తెలుసా నీకు? చల్లగా ఉంటుంది కదా చలికాలంలో, చల్లగా ఉంటే ఇంట్లో బల్లులు ఉంటాయి. గరం ఉన్న దగ్గరనే ఉంటాయి ఎక్కడైతే. అందుకని ఎక్కువ బల్లులు లైట్లు ఉంటాయి చూసినావా? లైట్ల దగ్గరనే బల్లులు ఎందుకు ఉంటాయి? అందుకే ఉంటాయి. ఆ వాటికి గరంకి, లైట్ గరంకి ఒకటి, మళ్ళీ లైట్ దగ్గర పురుగులు ఉంటాయి కదా, ఆ పురుగులను నేను మింగుకుంటా ఆ లైట్ గరంకి ఉంటాయి.
అవును.
నాకు తెలిసింది అయితే అదే.
బల్లుల గురించి బాగా తెలుసు.
తెలుసుకున్న తర్వాత తర్వాత.
చిక్కుడుకాయ తినిపిస్తుంది ఫ్రెండ్స్ మమ్మీ ఇట్లా మా మమ్మీ మా డాడీ.
నిజమే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్.
ఏమని
ఇగో మా పెద్దత్తమ్మ ఇక్కడ అవేంటి ధనియాలు అలుకుతుంది, కొత్తిమీరలు, మెంతులా ధనియాలా
మెంతులు. అవి మెంతులు అన్నమాట ఇక్కడ.
అలికినావు ఇప్పుడు? ఓ మెంతులు అలికిందట. ఇగో ధనియాలు అలుకుతుంది ఇక్కడ. ఎండాకాలం మంచిగా కాస్తాయని, కాసుడు కాదు మంచిగా అయితే అని.
మళ్ళీ అది అటు కూర అవుతాను తోటకూర.
ఎటు?
అటు అలుకుతా.
ఏ తోటకూరయా? ఇంకా ఏంటి అత్తమ్మ మందా అది?
అది మందు అడుగు అడుగు మంద.
ఇగో చూసిరా మా కమలా ఇట్లా చేస్తుంది. ఆగ అక్కడ మొత్తం మంచిగా చేసింది. అలా కూరగాయలు పెడుతుందట. ఏం కూరగాయలు కొనుకొచ్చి పెడతారు అత్తమ్మ?
కొనుకొచ్చి కొనుక్కరాకుంటే నీ కొడుకులు తెచ్చారు.
గవేమిత్తులు?
అవి తోటకూర అలా అవి వేసి రావాలా.
తోటకూరనా? ఏవి?
బెండిత్తులు.
ఏ బెండిత్తులు?
ఆనే ఉన్నాయి, ఎండబెట్టినా కదా అట్లా కుంక పెట్టి తాగుతా అంతా నేనేదో సాగు చేస్తాను. ఇది ఎందుకు పోయినామంటే.
తవ్విగా మన కూరగాయలు మన మా అయితే చూడు చెట్లు మొత్తం ఆగమాగం అంగడంగడైనాయి.
ఏవి?
ఇంటెనకకు అటు ఇంటెనకకు డోర్ ఉంటే మా డోర్ తీసుకోవడానికి రావడానికి పోవడానికి ఉంటే మంచిగా ఉండు. అంత అంత ఖరాబ్ ఖరాబ్ ఉన్నది. ఏ పెట్టాలి, అదంతా తీసేయాలి.
రోజు
ఆ చెత్త మొత్తం క్లీన్ చేసి ఒకరోజు చెయ్యాలి.
నీళ్ళు.
ఉన్నాయి కదా మనకు ఫుల్ ఉంటాయి వాటర్, ట్యాంక్లో ఫుల్ వాటర్ ఉంటాయి ఎప్పుడు.
నీ కొడుకుని అన్నీ వారే ఎక్కువ.
సోనుగాడు వారిస్తాడు.
ఏ కొంత నన్ను నుంచి కాదు గిట్ల.
బెండిత్తులు కదా అత్తమ్మ అవి? ఏం బెండలు అవి?
గిట్ల. ఈ మన కొడుకొచ్చి.
కొనుకొచ్చినాయా?
మరి ఏం చేయాలి ఇప్పుడు నాకు?
కాస్తాయి.
ఇదంతా
బెండకాయలు కాస్తాయి.
తవ్వంత ఓపిక లేదు నాకు అట్లా.
ఓపిక లేదా?
దీంతో అందం ఇక వీకేసిన. ఇక మరి ఏం చేయాలి? నిన్ననే తవ్వి తవ్వి నాకు ఆనందం అయింది. అదంతా తవ్వేటల్లా.
ఇక అటు సైడ్ ఇంకా మంచిగా చేసి, ఇగో ఇక్కడ చూసిర్రా, మొత్తం వీటి కాలువలు లెక్క చేసింది. దిల్లా ఇందులో పెడుతుంది ఇక కూరగాయల మొక్కలు. మూడు, అదొక మడి, అదొక మడి, అదొక మడి, ఇదొక మడి, నాలుగు మళ్ళీ చేసింది. ఈ నాలుగు మళ్ళీ ఏం పెడుతుందో ఏమో మరి.
నేను అన్నిటల్లా
రెండిట్లలో కలగూరలు ఎందుకు అత్తమ్మా?
కుక్కలు నలుపుతా. టమాటా చెట్లు పెడతాంరా.
టమాటా చెట్లు పెట్టు. నిమ్మ మొలక, నిమ్మ చెట్టు.
అట్లు ఇటు వేది, ఇట్లు ఇటు వేది, ఏం దొరుకుతాయి, నేను దొరుకుతాయి.
నీళ్ళ
చెట్లు ఇట్లా మంచిగా లేవు ఇయ్యాడు. లేకుంటే కాయ మనకేం కర్మ ఉండకపోవు కానీ.
పైపు ఉన్నది కదా అన్ని.
ఉన్నది.
ఒక కాలువ లెక్క వేయాలి అత్తమ్మ.
ఇక దానికి కాలువలు ఉండేగా. ఉండేవి, గదికుంటాయి.